ఓం శ్రీ మాత్రే నమః. దృష్టి దోషము అనేది తొలగిపోయి ఆకస్మిక ధనలాభం కలగాలి అనంటే తప్పనిసరిగా మీరు ఈ విధమైన పరిహారము అనేది ఆచరించడం చాలా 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 మంచిది. శనివారం రోజున మీరు చేయాల్సింది సూర్యాస్తమయ సమయంలో శనివారం నాడు మీరు చేయండి. ఎన్ని శనివారాలైనా చేయవచ్చు నాన్న. ఇన్ని శనివారాలు చేయాలి కంపల్సరీ, ఒక శనివారం చేయాలి, 3 శనివారాలు చేయాలి, అలా ఏం లేదు నిర్దిష్టంగా. ప్రస్తుతం ఒక్క శనివారం చేయండి. మీకు ఏమాత్రం చాలా బాగుంది అని అనిపించింది అంటే మీ ఇష్టం, కంటిన్యూ చేయవచ్చు. అయితే శనివారం సూర్యాస్తమయ సమయంలో మీరు 3 ఒత్తులు అనేది వేసి ఒక ప్రమిదలో, మట్టి ప్రమిద అయితే మంచిది అని చెప్పేసి అలా మట్టి ప్రమిదలో అన్నమాట ఒత్తులు 3 ఒత్తులు వేసి మీరు ఆవ నూనె, ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి టాపిక్ అంటే ఆవ నూనె అనేది వేసి వెలిగించండి. వెలిగించి దానికి చక్కగా పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు అన్నీ కూడా అంటే దీపారాధనని పూజ చేసి, దీపారాధనకి పూజ చేసి మీరు అది వెలుగుతూ ఉన్నప్పుడు అందులో 9 మిరియాలు వేయండి. 9 మిరియాలు వేసి ఆ దీపారాధన ఆ ప్రమిద అనేటువంటిది ఒక ప్లేట్లో పెట్టుకొని మొత్తం ఇల్లు మొత్తం కూడా చూపించండి నాన్న. ఎప్పుడు కూడా ఒక్క మట్టి ప్రమిదలో వెలిగించకూడదు కాబట్టి కింద మరొక మట్టి ప్రమిద కానీ, ఒక తమలపాకు కానీ, ఏదైనా అలా ఒక ప్లేట్ కానీ పెట్టాలమ్మా. పెట్టి మీరు వెలిగించిన తర్వాత అది ఒక పెద్దది ఒక వెడల్పాటి ప్లేట్ మీద పెట్టుకొని మీ ఇల్లు మొత్తం కూడా అన్ని రూమ్స్ కూడా అది చూపించండి. అంటే దృష్టి దోషం ఉంటే తొలగిపోతుంది దీనివల్ల. అది మొత్తం చక్కగా మీరు అన్ని రూమ్స్ చూపించిన తర్వాత దాన్ని అక్కడే పెట్టి ఉంచేసేయండి. ఆ పూజా మందిరంలోనే అక్కడ పెట్టి ఉంచండి. ఉంచిన తర్వాత మరుసటి రోజున ఉదయం పూట, అంటే అది ఎలాగో కాసేపాక కొండెక్కుతుంది. కొండెక్కిన తర్వాత మరుసటి రోజు ఉదయం ఆదివారం పూట చక్కగా మనది ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఆ 9 మిరియాలు ఆ ప్రమిదలో మిగిలిపోయి ఉంటాయి. అందులోనే కొన్ని కర్పూరం బిళ్ళలు అనేది కూడా వేసి ఆ 9 మిరియాల్లో కర్పూరం కూడా వేసి వెలిగించండి. తప్పనిసరిగా అవి కూడా కాలాలి అన్నమాట, మిరియాలన్నీ కూడా కాలాలి. అందుకని చెప్పేసి మీరు అది కర్పూరం కాస్త వేసి వెలిగించేసేయండి చక్కగా. అది వెలిగించటము అనేటువంటిది అది ఇంపార్టెంట్. అంటే ఆ దృష్టి దోషం మొత్తం కూడా స్మాష్ అయిపోయింది అని. 9 మిరియాలు అంత మునుపు మనం చూపించాం కదా ప్రమిదలో వేసి, అది అంతా కూడా కొండెక్కిన తర్వాత ఆదివారం ఉదయం 9 మిరియాల్లోనే కొంచెం కర్పూరం వేసి అది వెలిగించండి, బాగా కాలిపోతుంది. సరే, అది ఎలాగో ఆ దృష్టి దోషం తొలగిపోయినట్టు మామూలుగా వాటర్లో వాష్ బేసిన్లో అలా వేసినా పోతుంది చల్లారిపోయిన తర్వాత. అంటే అది సంపూర్ణంగా ఆ ప్రాసెస్ కంప్లీట్ అయింది అని చెప్పేసి అర్థం. ఇలా ఎన్ని శనివారాలైనా చేయవచ్చు, ఇన్ని శనివారాలే కంపల్సరీ చేయాలి అని చెప్పేసి ఏమీ లేదు నాన్న.
దీనివల్ల ఏంటంటే దృష్టి దోషం అనేది తొలగిపోయి ఆకస్మిక ధన లాభము అనేటువంటిది తప్పనిసరిగా కలుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.